Welcome to today's news. Bhagwan Birsa Munda గారి 150వ జయంతి పురస్కరించుకుని బీజేపీ చిల్కానగర్ డివిజన్ శాఖ అధ్యక్షులు డప్పు దత్తసాయి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు, మాజీ డివిజన్ అధ్యక్షులు గోనె శ్రీకాంత్ గారు మాట్లాడుతూ, వలస పాలకుల గుండెల్లో వణుకు పుట్టించిన మహా తిరుగుబాటు నాయకుడు భగవాన్ బిర్సా ముండా, తెల్లదొరలపై జగల్ తుఫానులా అగ్నిజ్వాల తిరగబడిన ఆ గిరిజన సింహం చరిత్ర కేవలం గతం కాదు, అది గిరిజన ప్రజల గౌరవానికి, ఆత్మగౌరవానికి అంచెలంచెల సంకల్పం. 15వ శతాబ్దంలో జల్ జగల్ జమీన్ కోసం ఆయన చేసిన మహా తిరుగుబాటు తరతరాలుగా దోపిడీ గురైన గిరిజన సమాజాన్ని ఏకం చేసి ఈ పుణ్యభూమి మీద వారి హక్కులను బలంగా చాటి చెప్పారు. బిర్సాముండా వారి
అసంపూర్తిగా వదిలివెళ్లిన ఆ ఆత్మగౌరవ యాత్రను కొనసాగిస్తూ గిరిజన సమాజాన్ని దేశ మూలస్తంభంగా నిలబెట్టే సంకల్పాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీగారి నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం నెరవేస్తోంది. తీసుకొని గిరిజన స్వాతంత్ర్య సమరయోధుల త్యాగాలను దేశం గుర్తుంచేలా చేస్తోందని, నవంబర్ 15ను జన్జాతీయ గౌరవ దినోత్సవంగా ప్రకటించిందని, అలాగే గిరిజనుల కళలు, సంస్కృతిని ప్రపంచానికి తెలిసేలా ట్రైబల్ మ్యూజియాలను ఏర్పాటు చేసింది. సాబ్కా సాత్ సాబ్కా వికాస్ మంత్రంతో ఏకల్వయ రెసిడెన్షియల్ పాఠశాలలను ఏర్పాటు చేశారు.
గిరిజనుల అభివృద్ధి కోసం విద్య, ఉపాధి, వైద్యం అందిస్తూ సాధికారత కల్పిస్తుంది. అత్యంత ముఖ్యంగా దేశ చరిత్రలో తొలిసారిగా ఒక గిరిజన బిడ్డను శ్రీమతి ద్రౌపది ముర్ముగారిని అత్యున్నత పదవి అయిన రాష్ట్రపతిగా నియమించి గిరిజన సమాజంపై తమకున్న చారిత్రక నిబద్ధతను బీజేపీ నిరూపించుకుంది. భగవాన్ బిర్సా ముండా స్ఫూర్తిని కొనసాగిస్తూ ప్రధాని మోదీ నాయకత్వంలో గిరిజనుల భాగస్వామ్యం మరియు అభివృద్ధితో వికసిత్ భారత్ నిర్మించే దిశగా బీజేపీ బలమైన అడుగులు వేస్తోందని గోనె శ్రీకాంత్ అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు గోనె అంజయ్య, వైద్యుల వీరారెడ్డి, మడిపడిగే శ్రీనివాస్, పెరుమాళ్ శివకుమార్, కావాలి నర్సింహ, పిట్ల శ్రీనివాస్, సీకూరి కృష్ణముదిరాజ్, పోలోజు శ్రీనివాస్ చారి, కాసుల రామకృష్ణ గౌడ్, సంజీవరెడ్డి, చిన్నబోయిన అనిల్, అడపు భాను తదితరులు పాల్గొన్నారు.
గిరిజన సింహం ఏదైతే బ్రిటిష్ వాళ్ళు ఆ రోజు గిరిజనులపై చేస్తున్నటువంటి దాడులను, అరాచకాలను ఎదిరిస్తూ గిరిజనులందరినీ ఒక తాటి మీదికి తీసుకొచ్చి తరతరాలుగా గిరిజనులు ఏదైతే వాళ్ళ హక్కుల కోసం పోరాడుతూ ఉన్నారో ఆ హక్కులను సాధించడం కోసం ఆ రోజు బ్రిటిష్ వాళ్ళని ఎదిరించి గిరిజనులందరినీ ఏకీకృతం చేసి శ్రీ భగవాన్ బిర్సా ముండా 15వ శతాబ్దంలోనే ఒక మహా తిరుగుబాటుని బ్రిటిష్ వారి పైన చేసి దేశ స్వతంత్ర ఉద్యమంలో ఆయన కేవలం 25 ఏళ్ల వయసులోనే తన ప్రాణాలను సైతం విడవడం జరిగింది.
జేసీఎల్కి వస్తా, ఫోన్ చేస్తా.
ఏదైతే గిరిజనుల హక్కుల కోసం, గిరిజనుల ఆత్మ గౌరవం కోసం, గిరిజనుల అభివృద్ధి కోసం బిర్సా ముండా ఆదివాసులను, గిరిజనులందరినీ ఒకటి చేసుకొని ఆయన చేసినటువంటి పోరాటాన్ని, చరిత్రని అది కనుమరుగయ్యేది కాదు.
జేసీఎల్ ఫోన్ చేసుకోవాలా? వస్తే నీకు కాడి మీద వస్తుంది కదా.
నేటికి ఆయన చేసినటువంటి త్యాగాన్ని స్మరిస్తూ ఆయన యొక్క జయంతి సందర్భంగా కేంద్ర ప్రభుత్వము 150వ జయంతి సందర్భంగా ఒక నాణాన్ని కూడా ఆయన బొమ్మతో ఉన్నటువంటి నాణాన్ని ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన చూపినటువంటి మార్గంలో నేడు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ పుణ్యభూమిలో గిరిజనుల యొక్క ప్రత్యేకతను, గిరిజనుల యొక్క గౌరవాన్ని ప్రతిబింబించేలా వారి యొక్క కళలను, సాంప్రదాయాలను ప్రజలందరికీ తెలిసే విధంగా ఎన్నో మ్యూజియాలను ఏర్పాటు చేస్తూ, అదేవిధంగా సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ అనే నినాదంతో ఈరోజు ఏకలవ్య పాఠశాలను ఏర్పాటు చేసి గిరిజనులకు రావాల్సినటువంటి హక్కులను, వాళ్ళ యొక్క అభివృద్ధికి ఈరోజు నరేంద్ర మోడీ గారు కంకణబద్దులై ముందుకు వెళ్తా ఉన్నారు.
వస్తా, ఫోన్ చేస్తా. పోదామా? అయిపోయింది.
మరి ముఖ్యమైన విషయం ఏంటంటే, మనము ఏదైతే ఒక గిరిజన బిడ్డను దేశ అత్యున్నత పదవిలో శ్రీమతి ద్రౌపది ముర్ము గారిని రాష్ట్రపతిగా చేసినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారికి దక్కుతుందని చెప్పేసి ఈ రోజు మనం ఆ గిరిజనుల యొక్క నాయకుడు, ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ భగవాన్ బిర్సా ముండా యొక్క 150వ జయంతి సందర్భంగా మనం ఆయన ఘనంగా నివాళులు అర్పిస్తూ ఆయన సేవలను మరోసారి మనం స్మరించుకుంటూ, అదేవిధంగా గిరిజనుల యొక్క అభివృద్ధికి తోడ్పాటుకు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ముందుంటున్నారని చెప్పేసి తెలియజేస్తూ, ఇలాంటి మహనీయుల యొక్క త్యాగాలను, చరిత్రను మనందరం స్మరించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి చిల్కానగర్ బీజేపీ శాఖ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.